ప్రార్థనకి ప్రతిఫలం రావాలి. నా జీవితంలో కార్యాలు జరగాలి. ప్రార్థించు, ప్రార్థించు, కన్నీటితో ప్రార్థించు, హృదయపూర్వకంగా. కళ్ళు తెరిచి చూడొద్దు ఎవరు కూడా. అమ్మ, ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు, దయచేసి ప్రార్థించండి. ఎవరు, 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 ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు, అటు ఇటు తిరగొద్దండి. ఇది ప్రాముఖ్యమైన సమయం. దయచేసి నీ హృదయంలో ఉన్న వేదన, నీ హృదయంలో బాధ దేవుడితో చెప్పుకో. ఏ అవసరం కలిగి 3 దినాల ఉపవాసంలో దేవుని సన్నిధిని ఆశ్రయించావో, దేవుని సన్నిధిని ప్రార్థన చేస్తావో, ఈ రాత్రి దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేయాలి, ఒక ఘనమైన కార్యం చేయాలి. ప్రార్థన చేయి. బాప్తిసం తీసుకోలేదా? మారు మనసు లేదా? ఈ రాత్రి హృదయాన్ని దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అమ్మా, రేపు ఉంటామో ఉండమో మనకు తెలియదు. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే బస్సు మధ్యలో అగ్నికి ఆహుతి అయిపోయింది ప్రియులారా. సుమారు 20 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు తెలుసా అలా జరుగుతుందని? వాళ్ళకు తెలియదు. వాళ్ళు గమ్యాన్ని చేరుకుంటామని ఆశతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు. గమ్యాన్ని చేరకుండగానే వారి ప్రాణాలు అగ్నిలో కాలిపోయినాయి ప్రియులారా. వారి ప్రాణాలు పోయినాయి. ఈ రాత్రి మన యొక్క జీవితంలో ఎప్పుడు ఏది సంభవిస్తుందో మనకు తెలీదు. ఈ రాత్రి నీ హృదయాన్ని దేవుడికి, ఈ రాత్రి నీ హృదయాన్ని దేవుడికి. బాప్తిసం తీసుకోలేదా? మీ దైవజనుడి ద్వారా బాప్తిసం తీసుకోవాలి, సిద్ధపడాలి. ఉపవాసం కూటాల అనంతరం నీ హృదయాన్ని దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. నీ జీవితంలో యేసయ్యకి చోటు ఇవ్వడానికి ప్రయత్నం చేయి.